Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు మాకు మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. jonna sangati అండి. jonna sangati చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ ఈ వీడియోలో చెప్పాను. లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. జొన్నలలో క్యాన్సర్ను నాశనం చేసే శక్తి ఉంటుంది. అదేవిధంగా జొన్నలలో కాల్షియం, మెగ్నీషియం ఉండటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక మంచి రెసిపీ అని చెప్పొచ్చు. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. జొన్న రొట్టెలు తినలేని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. జొన్న రొట్టెలు కూడా మన మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అదేవిధంగా మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకోవడం వల్ల ఇలాంటి హెల్దీ రెసిపీస్ పోస్ట్ చేసినప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడడానికి ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా జొన్నలు అనేది తీసుకొని జొన్నలు టూ టైమ్స్ కడిగి ఆరబెట్టేసి, మన మిషన్ ఉంటుంది కదండి, రొట్టి పిండి, గోధుమ పిండి, రాగి పిండి పట్టే మిషన్, అక్కడికి వెళ్ళి ఇలా రవ్వలాగా పట్టించుకోవాలన్నమాట. కొంచెం పిండి వస్తుంది, ప్రాబ్లం లేదు, పిండి ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. సేమ్ గోధుమ రవ్వలాగా పట్టండి, ఉప్మా రవ్వలాగా అంటే పట్టిస్తారు. ఇలా పెట్టుకుంటే మీకు వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడున్న బిజీ స్టే షెడ్యూల్స్లలో ప్రతిరోజు మనం నానబెట్టుకొని మళ్ళీ మిక్సీకి వేసుకొని ఆరబెట్టుకొని అలా చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కదా. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, వన్ మంత్ వరకు మీకు స్టోర్ ఉంటుందన్నమాట, పురుగేం రాకుండా. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ పెట్టుకొని టేస్ట్ కోసము నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు ఎసురేసుకొని, లేదు ఇలా చేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ వేసుకున్నాను. తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలి. మనకు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పెసరపప్పు అట్లా మొత్తం తాలింపు గింజలన్నీ మీకు నచ్చినవి వేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకొని కర్రీ లీవ్స్ వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్ తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి మగ్గనిచ్చుకుంటున్నాను అనమాట. ఇలా సాఫ్ట్గా ఆనియన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకోవాలనుకుంటున్నామో సేమ్ అదే కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలి. అది సేమ్ అదే కప్పు తీసుకోవాలండి. ఫోర్ కప్స్ కంపల్సరీగా వేసుకోవాలి, లేకపోతే మీకు నూక అనేది ఉడకదనమాట. ఇలా ఫోర్ కప్స్ వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. బాగా వాటర్ మరిగినప్పుడు మనము ఈ రవ్వ అనేది వేసుకొని కలుపుకోవచ్చు. రవ్వ అనేది కొంచెం వాటర్లో కలుపుకొని అయినా వేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్ అయినా కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మరిగేటప్పుడు సిమ్లో పెట్టుకొని చేసి వేసుకోండి. సిమ్లో పెట్టుకోకుంటే చెయ్యి అనేది వేడిగా షాక్ వస్తుందన్నమాట. చూడండి, ఆ కప్పుతో నేను వాటర్ వేసుకున్నాను కాబట్టి సేమ్ అదే కప్పుతోనే నేను రవ్వ కూడా వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు ఏమి కట్టకుండా బాగా కలుపుకోవాలి. మీరు స్టాప్ చేశారు అంటే ఉండలు కట్టేస్తుంది. మీకు ఒకవేళ భయం వేస్తుంది స్టార్టింగ్లో ఉండలు కడతాయి అనే పాటు ఉంటే త్రీ కప్స్ వాటర్ ఇలా మరిగించుకొని ఒక కప్పు రవ్వలో వాటర్ కలిపేసుకొని పోసేసుకోండి. అలా అయితే గిన మీకు ఉండలు కూడా కట్టవన్నమాట. ఇది కూడా ఒక టిప్ అనమాట. మీకు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే త్రీ కప్స్ వాటర్ మరిగించుకొని ఒక కప్పు ఇలా రవ్వలో కలిపేసుకొని వేసుకోండి వాటర్లో. మీకు ఇలా వేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ బాగా కలపాలి ఫ్రెండ్స్. ఇలా కలపకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా తిక్కుగా మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకొని మరి మూత మూసుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిస్తే మీకు ఏమవుతుందంటే బాగా ఉడుకుతుందన్నమాట. రవ్వ అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మొత్తం అయిపోయింది చూడండి, తిక్కుగా వచ్చింది. ఇలా తిక్కుగా వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఒకసారి ఈ టైంలో చెక్ చేసుకోవచ్చు కూడా, మీకు సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ సాల్ట్ సరిపోతుందన్నమాట. ఇలా మనకు పట్టుకున్నప్పుడు సాఫ్ట్గా ఉంది, తినేటట్టు ఉంది అంటే ఆఫ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే మీకు మగ్గుతుంది రవ్వ అనేది. ఇట్లా సేమ్ మనకు అన్నం అయితే ఎలా అయితే పడిపోతానో వెంటనే పెట్టుకోము కదా, అన్నం ఎలా అయితే స్విచ్ ఆఫ్ చేయంగానే పెట్టుకోకుండా కొంచెం మగ్గనిస్తాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలానే పెట్టేసి సర్వ్ చేసుకోవడమే. ఇది జొన్న సంగటిలోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఫస్ట్ గో గోంగూర పప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. పచ్చడైనా గోంగూర పప్పు అయినా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. నేను గోంగూర పప్పు తెలవాయి పొడితో సర్వ్ చేసుకుంటున్నాను. తెలవాయి పొడి అనేది మీకు రెసిపీ కావాలి అంటే గిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఇలా ఊరమిరకాయలతో పప్పు కారంతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.